బియ్యపిండి అట్లు తయారు చేసే విధానం. ఇప్పుడు బియ్యపిండి తీసుకోండి. అందులో వాటరు, ఉప్పు వేసి కలిపి పెట్టుకోవాలి. ఉండలు లేకుండా మంచిగా కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు కళాయి తీసుకొని అందులో ఆయిల్ వేసి, టూ స్పూన్ ఆయిల్ వేసి పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర వేసుకొని పచ్చిమిర్చి, ఆనియన్స్, కరివేపాకు, తగినంత ఉప్పు వేసుకొని మంచిగా వేగాలి. మంచి వేగాక కొంచెం కొత్తిమీర వేసుకోండి. ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని బియ్యం పిండిలో కలుపుకోవాలి. మంచి మొత్తం కలిపి పెట్టుకొని మంచిగా కలపాలి, ఉండలు లేకుండా. ఇప్పుడు పేనం పెట్టి మంచిగా ఆనియన్స్తో తుడవాలి. ఆయిల్ వేసుకొని ఇప్పుడు బియ్యం పిండిని గ్లాసు లేదా గిన్నెతో వేసుకోవాలి. అట్లు కాబట్టి అలా వేసుకుంటే బాగా వస్తుంది. ఇప్పుడు మంచి కొంచెం లైట్గా ఆయిల్ వేసి మూత పెట్టుకోవాలి. ఇప్పుడు మూత తీసి అది మంచిగా కాలాక తిప్పుకోవాలి. ఇంకొంచెం మంచిగా సైడ్ కాలాక బియ్యం పిండి అట్టు రెడీ. మిగతా పిండి మొత్తం అట్లు పోసేసుకోవాలి. మేము ఇలాగే తింటాం. ఇష్టం ఉన్న వాళ్ళు చట్నీ, మామిడికాయ పికిల్, టమాటా చట్నీ ఇలా పెట్టుకోవచ్చు. ఈ అట్లు చాలా బాగుంటాయి, చాలా బాగుంటాయి. పిల్లలు ఇష్టంగా తింటారు. బియ్యం పిండి అట్లు రెడీ.